మనుషులను మనం ఎన్ని సోపులు రాసుకున్నా మన శరీరము మట్టి శరీరం. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటిదంట మన శరీరం, గడ్డి పువ్వు లాంటిదంట మన శరీరం, నీడ వంటిదంట మన శరీరం. ఆవిరి వంటిది, నీడ వంటిది, గడ్డి వంటిది, పువ్వు వంటిది మన శరీరం. చివరికి మట్టి వంటిది మన శరీరం. నీవు మనుషులను ప్రతి ఒక్కరిని దేవుడు మట్టికి మార్చుతున్నాడు. ఎందుకు మరలా మట్టిలోకి మారుస్తున్నాడంటే మనం అందరము మట్టిలోంచి వచ్చిన వారు. మరలా మట్టిలో వచ్చి మరలా ఇందులోకి చేరాలంటే మట్టిలోకే చేరాలి. దేవుడు అంట నరులారా రండని చిన్నపిల్లల్ని పిలిచినా, పెద్దవారిని పిలిచినా, రాజకీయ నాయకుల్ని పిలిచినా, ధనవంతుని పిలిచినా, పేదవాడిని పిలిచినా నరులారా రండని పిలుపు ఎవరికైతే వస్తుందో వారు ఎక్కడికి వెళ్ళిపోవాలంటే ఈ స్థలాన్ని విడిచి అసలైన స్థలానికి వెళ్ళిపోవాలి.